ఈరోజు స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో నవయుగ కవిచక్రవర్తి, కవికోకిల, మహాకవి గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదో జయంతి సభ నిర్వహించారు. దర్శినియోజక వర్గ ప్రధాన కార్యదర్శి రాచపూడి మోషే మాట్లాడుతూ, నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా రచించిన అనేక రచనల్లో సత్యహరిచంద్ర పద్యాలు నేటి తరానికి ఆదర్శంగా నిలిచాయని తెలిపారు. ప్రేమ్ కుమార్, BC సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నవరపు వెంకటేశ్వర్లు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళ్ళ అర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వైద్య నిపుణులు వై వి రెడ్డి,ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు గొళ్ళపాటి మార్కు, దంతులూరు కోటేష్, మరియబాబు, కేసనపల్లి మార్కు, గోపాలుని సుబ్రహ్మణ్యం,అనపర్తి ఆదాము అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అందరిలో ప్రవహించే రక్తం ఒక్కటే కాబట్టి వాళ్ళని చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదనేది ఈ సభాముఖంగా మనం అందరము తెలుసుకోవాల్సిన విషయం. దానికోసం మా వంతు ప్రయత్నం చేయడంలో మేము ఎప్పుడూ ముందుంటాము. ఈరోజు ఈ సభా కార్యక్రమానికి చేసిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.